లైక్ చేయండి, షేర్.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అయ్యా దొంగలు ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ చూస్తారు కెమెరా ముఖం కూడా చూస్తలేరు ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రెండ్స్ ఈ గాలొత్తలే ఫ్రెండ్స్, ఏం చేయాలి?
ఇదంతా జస్ట్ వీడియో కోసమే ఫ్రెండ్స్.
ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్, ఎంజాయ్ ఎంజాయ్. కైట్లు ఎగరేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Done.
Hi friends, welcome to Wondering Minds Vlogs. ఇవాళ మేము సంక్రాంతి ముగ్గేసేసాం, రండి చూసేద్దాం. చూసేయండి ఫ్రెండ్స్, మేము పొద్దున్నే లేచి ఎట్లా కష్టపడ్డామో. మా ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ వచ్చేయండి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. ఇప్పుడు ఈ సగమే అయిపోయింది, ఇంకొంచెం ఇప్పుడు వేసేయాలి ఫ్రెండ్స్. ఇక
ఫ్రెండ్స్ బేసిక్ ఇది మా ఇల్లు వెనుక సైడు. సో వెనుక సైడ్ అయితే ఇప్పుడే మన వాళ్ళు ముగ్గులు స్టార్ట్ చేసిళ్ళు. చిన్నోను మా అత్త, ఇగో మన CEO గారు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు కన్నయ్య?
గీస్తున్నాడు.
ఏం చేస్తున్నావే?
వావ్,
నువ్వే ముగ్గేస్తాను,
కానీ ఏం ముగ్గేస్తాను
ఏ ముగ్గేస్తాను చెప్పు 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 చెప్పు, ఏ ముగ్గేస్తాను?
చాక్ పీస్ ముగ్గా.
ఫ్రెండ్స్, మా ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్.
చూడండి చూడండి ఫ్రెండ్స్, కెమెరా మ్యాన్ ఫోకస్ కరో.
ఎప్పుడు
ఇట్లుంటది వెన్నిగాంతోటి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మా ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే.
ఇప్పుడు రా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా అమ్మనైతే ఇక్కడ గొబ్బెమ్మలు చేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
ఇవన్నీ చేస్తాను ఏంది
ఇవన్నీ పడతాయి
ఎక్కడెక్కడ పెడతావు కదా మమ్మీ?
ఇంటి ముందు ఇంకెంత.
ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ నుంచి కష్టపడుతుంది ఈ ముగ్గు కోసం చిన్ను బీభత్సంగా. మన వాళ్ళు అత్తాలు, మన వాళ్ళు అత్తాలు.
అమ్మ
మెల్లగా రే, ఇప్పుడే జారిపడ్డావు.
అన్న ఏం జరుగుతుందన్న?
సో ముగ్గు నచ్చిందా చూడండి ఫ్రెండ్స్ మీకు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే నచ్చుతుంది అనుకుంటారా?
ఇంకా బొచ్చాడు ముగ్గులు వేయాలి ఫ్రెండ్స్. అమ్మ
కానీ కానీ ఆడ షూటింగ్ టైం అవుతుంది. అయ్యా వీడు చూడు, వీడు వేరేరో అన్నా తొక్కద్దే ముగ్గునది. అదే అరే మన సీఈఓ గారు చూసి ఇలా ఎట్లా తీట పనులు చేస్తా. అయ్యో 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 వాడు
ఫ్రెండ్స్ ఏం మజా ఉన్నది ఫ్రెండ్స్.
తీటోడు పాప. కానీ అదే అదే కింద పడుతావు, కింద పడతావు.
ఇంటి ముందు పోదాం.
సో ఇప్పటి వరకు వెనకాల అయిపోయింది.
మా
ఇప్పుడే ఇంటి ముందుకు మా అక్క ఒక్కది కష్టపడుతుంది. చూద్దాం ఎట్లా ఎత్తాందో.
ఏవో చూద్దాం ఫ్రెండ్స్ ఎట్లా చెప్తాను
మేము ఇంకా బ్రష్ చేయలేదు, వెప్పులు వేసుకుంటాను.
ఫ్రెండ్స్. నేనైతే బ్రష్ ఫ్రెండ్స్, ఇట్లాంటివి మనం వాడం.
న్యాచురల్ మనది మొత్తం.
మనం న్యాచురల్ అంటే వీళ్ళ బ్రష్ లేనప్పుడు అలా చేస్తాం.
సో మా అక్క అయితే ఒక్కతే కష్టపడుతుంది ఇంటి ముందు ముగ్గు వేయడానికి. కాపీ పేస్ట్ ఫోన్లో చూసుకుంటే ఎత్తాను ఫ్రెండ్స్, ఇది అన్యాయం.
చూడండి ఫ్రెండ్స్, అన్యాయానికి అన్యాయం.
మా CEO విపుల్ చేస్తుండో న్యాచురల్ మ్యాన్. హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్లకు ఒక్కసారి.
ఆయన ఏ చేతులు కట్టుకుంటాను.
వెరీ గుడ్. సబ్స్క్రైబ్ చేయండి,
సీవా పోగా
సబ్స్క్రైబ్ అను,
లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి.
యాక్షన్ ఏడవండి, యాక్షన్ నవ్వండి, యాక్షన్ ఆ ముగ్గును తొక్కండి, యాక్షన్ అత్తను కొట్టండి.
అత్త అర్థమైంది.
ఇప్పుడు అక్కడ రెడ్ కలర్ ఉన్నది, ఆ కలర్ తీసుకుపోయి పారబోయాలి.
చూస్తాను, చెక్ చేస్తాను CEO sir.
Friends మా ముగ్గు ఇంకా అయిపోలేదు. టకటక ఓడగొట్టిగా షూటింగ్ కి రెడీ కావాలి. టకటక ఓడగొడదామని ఇక టకటక వేసేస్తానా.
ఫ్రెండ్స్ మనలో చూడు, రాత్రి వేలు, రాత్రి షూటింగ్ అయిపోయినాక 9 గంటల వేలు. ఇక ఇప్పుడు వస్తాళ్ళు మెల్లగా. దొంగలు దొంగలు ఫ్రెండ్స్, ఇద్దరు దొంగలు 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 ఫ్రెండ్స్ చూడండి.
అన్న ఇటు వెళ్ళన్న రాత్రి.
మళ్ళీ చూస్తారు కెమెరా ముఖం కూడా చూస్తలేరు ఫ్రెండ్స్, చూడండి తిడతారని. యాక్షన్.
సో ఫ్రెండ్స్ ఇది మా ఫైనల్ గా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ ముగ్గు బాగుందా, వెనక సైడ్ ముగ్గు బాగుందా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ వాళ్ళల్లో ఒక్కళ్ళు అడగాలి ఫ్రెండ్స్, నేను తప్ప హీరో ఇక్కడ.
నువ్వేమన్నా ముగ్గులు ఎత్తానవారా?
అయ్యో నువ్వు హెల్ప్ చేయలేదా?
ఏం చేసినావు?
జాడి పల్లె, అదే నాకు పెద్ద హెల్ప్. ఫ్రెండ్స్ ఈ గాలొత్తలేదు ఫ్రెండ్స్, ఏం చేయాలి? హాయ్ కైటు పడే ఫ్రెండ్స్, గాలి అస్సలే వస్తలేదు
ఇది గాలి రాదు, మా అది ఎట్లా ఎక్కిందిరా, అది ఎందుకు ఎక్కిందిరా?
ఫ్రెండ్స్.
నీకు ఎక్కియరాక, నీకు ఎక్కియరాకరా, నీకు ఎక్కియరాక.
గాలి వచ్చినప్పుడు ఎక్కించింది ఫ్రెండ్స్, పైన ఏరున్నది అస్సలే కాదు. రాసి అన్నది కూడా నేనే బొచ్చసార్లు ఎక్కించిన.
ఇప్పుడు గాలి వస్తలే
ఇప్పుడు వస్తుంది కొంచెం
చూడు, అది ఊగుతుందా ఫ్రెండ్స్, ఊగుతుంది, గాలి వస్తుంది.
ఫ్రెండ్స్.
బేసిక్గా వీని కైట్ ఎక్కిరాదు.
చూడండి ఫ్రెండ్స్, అయ్యో అగ్గో పైన ఆ కైట్ కూడా ఊగుతుంది.
మధ్యలో అట్లా నిలబడు, పెద్దది పెట్టి ఆడోటి ఆడోటి అవి పెట్టి ఆ పువ్వులు లేలే.
తెచ్చిన.
మన హీరోయిన్ గారు కూడా వచ్చేసిళ్ళు, ఇంకా మేమే రెడీ కాలే. ఇదంతా జస్ట్ వీడియో కోసమే ఫ్రెండ్స్. స్టైల్.
మనకి ముగ్గులు రావు. ఆంటీ వేసింది, నేను కవరింగ్ ఇస్తాను. రాని పనులు చెయ్యొద్దన్నారు మహాను.
రెడ్ కూడా పెట్టు, అట్లా పెట్టు.
అంటే నాకేం గొబ్బెమ్మలు పెట్టరాదా? నేను పెడతా.
ఫ్రెండ్స్, ఇవి మా సంక్రాంతి ముగ్గులు. మా సంక్రాంతి ముగ్గులు మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఎంజాయ్ ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్, ఎంజాయ్ ఎంజాయ్. కైట్లు ఎగరేయండి ఫ్రెండ్స్, ఓకేనా? డన్నా?
డన్. ఈ ముగ్గులలో ఏ ముగ్గు బాగుందో కామెంట్ కూడా చేయండి, మర్చిపోకండి.
Vlog end.